అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో మన ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్సు దివ్యాంగులకి రైల్వే పాస్ ఏ విధంగా అప్లై చేయాలి అన్న దానిపైన అయితే చాలా రోజులుగా అడుగుతూ ఉన్నారు. వీరి కోసమని ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ దివ్యాంగులకు ఇస్తున్న ఈ రైల్వే పాస్కి ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోనున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్స్ గురించి కానీ, దివ్యాంగులకి ఇస్తున్న ప్రత్యేక పథకాల గురించి కానీ, పేదలకి మరి మహిళలకి మరి వృద్ధులకి ఇస్తున్న స్కీమ్స్ గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా మన యూట్యూబ్ ఛానల్ ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే ప్రతిదీ కూడా మన సబ్స్క్రైబర్స్కి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. సో that మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఇక మీద దివ్యాంగులు రైల్వే స్టేషన్కి తిరగాల్సిన పని అయితే లేదు. మీరు ఎక్కడైతే ఉన్నారో ఇంటి వద్ద నుంచే మీరు రైల్వే పాస్కి అయితే అప్లై చేసుకోవచ్చును. రైల్వే పాస్కి ఏ విధంగా అప్లై చేయాలి ఏమి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదట తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రైల్వే పాస్కి అప్లై చేయాలి అంటే దివ్యాంగుల దగ్గర ఖచ్చితంగా UDID card లేదంటే సదరం సర్టిఫికేట్ అయితే ఉండి తీరాలి. ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ సదరం పోర్టల్ని మరియు UDID పోర్టల్ని ఇంటిగ్రేట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా UDID card ఉండాలి అని అయితే తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి రైల్వే పాస్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా UDID card ఉండాలి. UDID card ఉంటే మాత్రమే మనము ఈ రైల్వే పాస్కి అనేది మనము అప్లై చేసుకోగలుగుతాము. UDID card లేకపోతే ఇది ఈ రైల్వే పాస్కి మనము అప్లై చేసుకోలేము. ఇదైతే గమనించండి. UDID cards ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఇంక మీదటైతే రైల్వే స్టేషన్లకు వెళ్ళి బుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు రైల్వే పాస్కి. ఇండియన్ రైల్వేస్ ఏం చేసిందంటే దివ్యాంగుల కోసమని ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇంటి వద్దనే ఉండి ఈ వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. మీరు అప్లై చేసుకున్న తర్వాత అక్కడ ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు అప్లోడ్ చేసిన తర్వాత మీకు అతి త్వరలోనే మీకు ఈ రైల్వే పాస్ అనేది జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇది వరకటి పరిస్థితి ఎలా ఉండేదైతే, మీరు అప్లై చేసుకున్న తర్వాత 3 నెలలకైతే మీకు ఈ రైల్వే పాస్ అనేది రావడం జరుగుతుంది. లేదా మీరు వెళ్ళినప్పుడు అధికారులు కానీ అక్కడ అందుబాటులో లేకపోతే మళ్ళీ మళ్ళీ మీరు తిరిగి ఆ డాక్యుమెంట్స్ సమర్పించడానికి చాలాసార్లు తిరగవలసి అయితే వచ్చేది. ఇక మీదటైతే ఆ వ్యయ ప్రయాసాలు అయితే అవసరం లేదన్నమాట. ఇక మీదట ఈ రైల్వే పాస్ జారీ చేసే విధానాన్ని ఈ అధికారులైతే సులభతరం చేశారు. ఇక ఆన్లైన్లో అప్లై చేసుకుని సరైన డాక్యుమెంట్లను కానీ అప్లోడ్ చేసినట్లయితే వారం 10 రోజుల లోపలే మీకు అదే ఎక్కడైతే అప్లై చేశారో ఒక లాగిన్ ద్వారా అయితే మీరు అప్లై చేయడం జరుగుతుంది. అదే లాగిన్లోనే మీరు ఆ యొక్క రైల్వే పాస్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చును. ఆ వెబ్సైట్ యొక్క లింకుని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ ద్వారా వెళ్ళి అప్లై చేయండి. ఆ లింక్ ఏంటి అంటే divyanganid.indianrail.gov.in. ఈ లింకును అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దీని ద్వారా వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా రెన్యువల్ కూడా చేసుకోవచ్చు ఈ వెబ్సైట్లోనే. ఒక్కసారి మీరు వెబ్సైట్లో కానీ రిజిస్టర్ అయిపోయినట్లయితే ఇందులోనే లాగిన్ అయ్యి ఫస్ట్ రిజిస్టర్ అవ్వాలి. దాని తర్వాత లాగిన్ అయ్యి కొత్త పాస్ అయితే తీసుకోవచ్చు, లేదా మీరు రెన్యువల్ కూడా చేసుకోవచ్చును. మీకు కానీ దీనిపైన ఏ విధంగా అప్లై చేయాలి అన్నది కానీ కావాలి అన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఏ విధంగా అప్లై చేయాలి అన్నది కూడా, అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లో ఎట్లా చేయాలి అనేది కూడా వీడియో అయితే చేస్తాను. దీంతో పాటు మన ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసమని దివ్యాంగులకు సంబంధించిన అన్ని ప్రభుత్వ డాక్యుమెంట్స్ అంతా కూడా మా ఛానల్ ద్వారా మేము అప్లై చేయించాలి అని కూడా మేము అనుకుంటూ ఉన్నాము. జూన్ నెల నుంచి అది ప్రారంభించాలి అని కూడా అనుకుంటూ ఉన్నాము. మీకు కానీ ఎవరికైనా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది కానీ మీరు ప్రయత్నించండి. మీకు ఇంకా కానీ డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్స్ రూపంలో పెట్టినట్లయితే నేను దానిపైన కూడా వీడియో చేస్తాను. దాని తర్వాత ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో, చదువుకోలేని వాళ్ళు, వాళ్ళకై వాళ్ళు చేసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేమే కూడా అతి త్వరలో జూన్ నుంచి సపరేట్గా ఒక వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేయాలనుకుంటూ ఉన్నాము. ఆ గ్రూపు ద్వారా మేము దివ్యాంగులకు కావాల్సిన అన్ని సర్టిఫికేట్స్, UDID card కానీ లేదంటే రైల్వే పాసులు కానీ ఇటువంటి సర్టిఫికేట్స్ అంతా కూడా మేము చేయించాలని కూడా అనుకుంటూ ఉన్నాము. అది మీకు త్వరలోనే తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.